మనం ధ్యానం చేస్తున్నాం. ధ్యానము అంటే ఇక్కడ గమనించుకోండి, శక్తి ఎలా వస్తుంది, మనసు శూన్యం ఎలా అవుతుంది అని మనం గ్రహిస్తే, మనం మామూలుగా శ్వాస కుడి ముక్కు కన్ను నుంచి ఎక్కువ, ఎడమ ముక్కుతో తక్కువ వస్తుంది. అలాగే కొంతసేపు సాయంత్రం అయ్యేటప్పటికి ఎడమ ముక్కు నుంచి ఎక్కువ, కుడి ముక్కు నుంచి తక్కువ వస్తుంది. అంటే సూర్యనాడి, చంద్రనాడి. అప్పుడు విశ్వశక్తి నువ్వు తీసుకునే గాలి విశ్వశక్తిగా మారదు. రెండు ముక్కు రంధ్రాల గుండా సమానంగా తీసుకుంటే అది విశ్వశక్తిగా మారి మూలాధారంలో ఉన్న లలితమ్మని టచ్ చేస్తుంది. అప్పుడు అది పైకి లేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బ్రహ్మగ్రంథి విడిపోతుంది. ఇక్కడ గమనించుకోండి, ఇంకొకటి, కోరికలతో సంకల్పాలతో చేసే ధ్యానంలో నీ మూలాధారంలో ఉన్న లలితాదేవి ఊర్ధ్వముఖంగా పయనించదు. స్పష్టంగా మన ఉపనిషత్తులు రాసినాయి. నువ్వు పరమాత్మ దర్శనం కోసం ప్రయత్నించినప్పుడు మాత్రమే నీ మూలాధారంలో శక్తి పైకి రావడం మొదలు పెడుతుంది. అంటే తెలిసి తెలియక ఉపనిషత్తులు చదవరు, వేదాంతం చదవరు, ఏ పురాణము ముట్టుకోరు. తెలిసిందే సత్యం, చెప్పిందే ధర్మం. ఇలా ఉంటే కుదరదు. ఆధ్యాత్మికత అంటే ఆది మూలం తెలుసుకోవాలి, ఎలా ఎదగాలో తెలుసుకోవాలి.